Udayagiri MLA Kakarla Suresh American citizen. ఆయన గ్రీన్ కార్డ్ హోల్డర్. అమెరికా నిబంధనల ప్రకారం ఆయన నడుచుకోకుంటే పౌరసత్వం కోల్పోతారు. ఉదయగిరి ప్రజలకు అందుబాటులో ఉండరు. ఉదయగిరి ప్రజలతో మా కుటుంబానికి 45 ఏళ్ల అనుబంధం ఉంది. 2029లో నా పోటీ సత్యం అంటున్న వైసీపీ ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డితో face to face.
Welcome to Channel 9. ఈరోజు మన ఫేస్ టు ఫేస్ కార్యక్రమం ఉదయగిరి వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి. మేకపాటి రాజగోపాల్ రెడ్డితో మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. గత 9 నెలలుగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఉదయగిరిలో అందుబాటులో లేరనేది ఒక నానుడి వినిపిస్తుంది. సార్, దాని మీద మీరు ఏమంటారు?
ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాకు ఒక 2-3 మంత్స్ తర్వాత నాకు చికెన్ గునియా వచ్చింది. అది చాలా సీరియస్గానే వచ్చింది. దాంతో నేను ఒక 2-3 months complete bed rest అయిపోయినా. బెడ్ రెస్ట్ అయిన తర్వాత ఒక్క ప్రోగ్రాంకి తప్ప పార్టీ ప్రెసిడెంట్, జిల్లా పార్టీ ప్రెసిడెంటు ఏ ప్రోగ్రాంకి పిలిచినా వస్తున్నాను. తర్వాత కాన్స్టిట్యున్సీలో జరిగే పెళ్ళిళ్ళకి కానీ, చిన్న చిన్న కర్మలకు కానీ ప్రతి దానికి అటెండ్ అవుతుండా. అది మీకు ఎవరో రాంగ్ రిపోర్ట్ ఇచ్చినారు. నేను రాజగోపాల్ రెడ్డి ప్రతి దానికి అటెండ్ అవుతున్నాడు, ఈ విధంగా ఎవరూ అటెండ్ కాలేదు ఇప్పటి వరకు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు కూటమి పాలనలో ఎలా ఉందని మీరు భావిస్తున్నారు జనానికి?
కూటమి పాలన అంటే అండి, నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్లు మనకు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. ఈ 77 సంవత్సరాలలో కూడా ఎవరు కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా సాఫీగా నడిచిపోతూ వచ్చేది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కూడా 2-3 సార్లు ఆయన ఇది 4th time CM కావటం, అంతకుముందు కూడా సాఫీగానే ఉన్నది. మరి ఇప్పుడు ఎందుకనో కానీ ఈ కూటమి గవర్నమెంట్లో అనవసరమైన రప్చర్లు చేయటము, న్యూసెన్సులు చేయటము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని, అంటే వాళ్ళకి చిన్న డౌట్ వచ్చినా సరే కాంగ్రెస్ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే డౌట్ వచ్చినా కూడా వాడిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడం, ఈ విధంగా కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డట్టు ఈ 77 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఎవరు ఇంత ఇబ్బందులు పడిన దాఖలాలు మాత్రం లేవు.
ఇటీవల కాలంలో మీ ప్రత్యర్థి ఉదయగిరి ఎమ్మెల్యే అగ్రిగోల్డ్కు సంబంధించిన కొంత కలపని వైసీపీ వాళ్ళు అమ్మి మా మీద దోస్తున్నారని ఒక ప్రెస్ మీట్లో చెప్పాడు. దాని మీద మీ కామెంట్ ఏంది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు. ఆయన అసలు ఆయన దృష్టికి అటువంటిది ఏమాత్రం పోలేదు. తర్వాత నేను వచ్చిన తర్వాత 1 year నేను గడప గడప ప్రోగ్రాములో తిరగటం జరిగింది. ఈ గడప గడపకు ప్రోగ్రాంలో తిరిగేటప్పుడు కూడా నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంటు చిన్న తప్పు చేసినట్టు కూడా నాకు ఎప్పుడు ఏమాత్రం అనిపించలేదు. అంటే ఈరోజు వచ్చి ఇది 1 డేలో పెరిగేది కాదు యూకలిప్టస్ అనేది, అది కనీసం 10 years growth ఉండే ప్లాంటేషను. అటువంటిది సడన్గా ఈ గవర్నమెంట్ రావడంతో ఒక్క యూకలిప్టసే కాదు, చేయాల్సి ఉండే అనర్థాలన్నీ చేస్తున్నారు. దాని గురించి అంటే నేను అప్పటికి సిఐడి డిఎస్పి గారికి చెప్పా, ఏమండి ఈ విధంగా అగ్రిగోల్డ్ ల్యాండ్ ఉన్నాయి, మొత్తం యూకలిప్టస్ అంతా కొట్టేస్తున్నారు, దాని గురించి ఏదైనా యాక్షన్ తీసుకోండి అని చెప్పి డిఎస్పి గారికి చెప్పడం జరిగింది. డిఎస్పి గారు, సార్ నా నోటీస్కి రాలేదు, నా నోటీస్కి వస్తే నేను ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగిందే. కానీ దాని గురించి ఏ డిపార్ట్మెంట్ కానీ ఎవరు ఏమాత్రం మైండ్ పెట్టడం లేదు.
సార్, నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ యూకలిప్టస్ను కొట్టేసి మా మీద దోస్తున్నారు అని ఆయన ఆరోపించాడు.
గవర్నమెంట్ ఉండేటప్పుడే యూకలిప్టస్ని టచ్ చేయాల. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చాలా న్యూసెన్స్గా ప్రవర్తిస్తున్నా కూడా వాళ్ళు న్యూసెన్స్గా ప్రవర్తిస్తూ వీళ్ళ మీద పెట్టడం వరకే కానీ ఏదైనా తప్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద తొయ్యొచ్చు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎటువంటి సంబంధం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చేసే నా అనర్థాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ మీదకి నెడుతున్నారు. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, ఎవరు తప్పు చేస్తున్నారు అనేది.
మీరు ఎల్లుండి ఒక ప్రోగ్రాం పెట్టారు, దాని మీద జిల్లా అధ్యక్షుడు మీరు కలిసి ఆ ఏరియాలో పర్యటించారు. ఏంది దాని కాన్సెప్ట్?
మాకు కాన్స్టిట్యున్సీ వైజ్ ఈ విధమైన డ్యామేజ్ జరుగుతుంది, మరి మనం ఏదైనా దానికి ఒక దాని గురించి ఏమాత్రం మాట్లాడకపోతే చాలా బ్యాడ్గా ఉంటుంది. అగ్రిగోల్డ్ బాధితులు చాలామంది బాధపడుతున్నారు. అంటే మా దగ్గర నుంచి మూమెంట్ లేదు అని చెప్పి తెలిసేటప్పటికీ సిపిఐ, సిపిఎం వాళ్ళందరూ కూడా వచ్చేసి దాని గురించి చెప్పడం జరుగుతుంది. దాని గురించి మేము రేపు ఎల్లుండి ఒక ప్రోగ్రాం పెట్టి ఎట్లా ఏమిటి గవర్నమెంటు అంటే వాళ్ళు మా అడిగేదానికి ఏమాత్రం జవాబు చెప్పడం లేదు. కనీసం మనం కూడా పార్టీ తరఫున వాళ్ళకి ప్రజలకి అందరికీ తెలియపరుద్దామనే ఉద్దేశంతో ఆ మీటింగ్ పెట్టడం జరుగుతుంది.
ఇటీవల కాలంలో సిపిఐకి సంబంధించిన నాయకులను కూడా టీడీపీ వాళ్ళు అడ్డగించారు, వాళ్ళపై దాడి చేయబోయారు అన్నది.
ఒక్క సిపిఐ కాదు, ఎవరిని లెక్క చేయటం వల్ల కూటమి ప్రభుత్వంలో ప్రతి లీడరు, ప్రతి కార్యకర్త దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినంత అవసరమే లేదు ఇప్పుడు. ఎందువల్లంటే మేము ఫస్ట్ గవర్నమెంట్ రావడంతో అచ్చెన్నాయుడు చెప్పాడు, ఎవరికి మీరు భయపడబడలేదు, ఎక్కడికైనా ఫ్రీగా పోవచ్చు, పచ్చ బిళ్ళ పెట్టుకొని పోతే మీకు టీ ఇచ్చి మీ పనులు చేసి పంపిస్తారు అనే పద్ధతిలో చెప్పడం జరిగింది. తర్వాత దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ పనిచేస్తే పాముకు పాలు పోసి పెంచినట్టు అవుతుంది, ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ని వాళ్ళకి ఎవరికి పని చేయకూడదు అని చెప్పేసి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశాడు. అది మెయిన్ ఆఫీసర్స్ కూడా పెద్ద సపోర్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎటువంటి డ్యామేజ్ చేసినా కూడా ఏ ఆఫీసర్ కూడా మాట్లాడేదానికి ఛాన్స్ లేకుండా అయిపోయింది.
అంటే ప్రభుత్వ విధానాలు కేవలం వైసీపీ మీద కక్ష సాధిస్తున్నాయని మీ అభిప్రాయమా?
100% వచ్చిన రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని వినుకొండలో ఒక భయంకరమైన మర్డర్ చేశారు. ఒక సిఐ అక్కడే నిలబడి ఉన్నాడు. సిఐ నిలబడి ఉన్నా కూడా వాడిని నరుకుతా ఉంటే కనీసం చూస్తున్నాడే కానీ అరే ఇది ఏంద్రా ఇంత దారుణం చేస్తున్నావు అని చెప్పి అడగాల్సిన వ్యక్తి నాకేం తెలియదు అనే పద్ధతిలో ఉంటున్నాడు. దాన్ని బట్టి కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తున్నారు అనేది ప్రజలందరికీ తెలుస్తుంది.
రాబోయే రోజుల్లో మీరు పార్టీ బలోపేతానికి ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు ఉదయగిరి నియోజకవర్గంలో?
ఉదయగిరి నుంచే కాదు, స్టేట్ మొత్తం మీద కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయము, మమ్మల్ని నమ్మించి మమ్మల్ని మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు, ఇంత దారుణంగా ప్రవర్తిస్తారని మేము ఊహించలేదు అని ప్రతి ఒక్కరి నోట్లో వస్తుంది. పార్టీ దానికయ్యేదే బలోపేతం అవుతుంది. ఈరోజు ప్రతి ఎలక్షన్లు పెట్టినారంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 175కు 175 సీట్లు ఖచ్చితంగా వస్తాయని నేను చెప్తున్నాను.
గత ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారని మీరు భావిస్తున్నారు?
గత ఎన్నికలలో ఓడిపోవటానికి కారణము మా లీడరు ఆయన ఏదైనా చెప్తే చేయాలా, చేయలేని పరిస్థితుల్లో ఏది చెప్పకూడదు అనే మైండ్ ఉన్న మనిషి ఆయన. ఆ పద్ధతిలోనే ఈ మేనిఫెస్టోలో ఆయన చెప్పిన సూపర్ 6 సూపర్ 7లను చెప్పడం జరిగింది. అయితే ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ మాత్రం ఇస్తున్నాడనేది ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి ఉండే తేడా, చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చేయడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, చెప్పిన ఏది చేయలే. అటువంటి వ్యక్తి మళ్ళా 24లో ఎలక్షన్లోకి వచ్చి భయంకరమైన మేనిఫెస్టో చెప్పాడు. ప్రజలందరూ కూడా ఆయన అమ్మఒడికి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తేనే గవర్నమెంట్ చాలా తలకిందులైపోతుండదనే పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు ఆయన రామానాయుడు ఇరిగేషన్ మినిస్టరు, ఆయన ప్రతి ఇంటికి పోయి నీకు 15, నీకు 15, నీకు 15 అని ఈ పద్ధతిలో చెప్పి ప్రతి ఒక్కళ్ళని, ప్రజలు ఆశాజీవులు, ఏది చెప్పితే అది నమ్మతారు. ఆ పద్ధతిలో నమ్మి వాళ్ళని నమ్మి వాళ్ళకు ఓట్లు వేశారే కానీ చంద్రబాబు నాయుడు చేసినాడు కాబట్టి ఆయనకు ఓట్లేద్దాము, ఆయన్ని గెలిపిద్దామనే ఉద్దేశంలో ఏమాత్రం జరగలే. అంటే ఆయన చెప్పిన మేనిఫెస్టో ప్రకారం మళ్ళా చంద్రబాబు నాయుడు మారాడేమో, మనల్ని అందరినీ ఆకాశానికి ఎత్తుతాడేమో అనే పద్ధతిలో అనుకొని ఆ విధంగా వేసారే కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఏం మాత్రం కంపారిజనే లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఎమ్మెల్యేలకి ఇన్ఛార్జీలు కూడా ఇంటర్వ్యూ లేడు, దానికని చాలా మంది నిరుత్సాహం చెందారు, దానికని సరిగా చేయలేదు గవర్నమెంట్లో గత ప్రభుత్వంలో అనేది ఒక విమర్శ ఉంది.
నేను చెప్పడం కాదండి, మీకే జర్నలిస్టులకే మీకే తెలుసు చంద్రబాబు నాయుడు ఎలాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు అనేది. ఆయన చెప్పిన ఆయన గవర్నమెంట్లో ఆయన ఏ విధంగా చేసినాడు, ఈయన గవర్నమెంట్లో ఈయన ఏ విధంగా చేసినాడు అనేది ప్రజలందరికీ తెలుసు. నవరత్నాలు అనే ప్రోగ్రాం 9 ఐటమ్స్ ఏ మాత్రం చెప్పింది చెప్పినట్టు చెప్పిన రోజు నుంచి ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసిన రోజు నుంచి ఎండ్ వరకు ఇస్తానే ఉన్నాడు. అదే కాకుండా చెప్పనివి కూడా ఇచ్చినాడు. మనకు ఈరోజు సూపర్ 6 అని చెప్పినాడు, ఒక్క పథకం ఇచ్చిన దాఖలాలు ఏమాత్రం లేదు.
పెన్షన్లు ఇచ్చామంటున్నారు.
ఒక్క పెన్షన్లు తర్వాత మిగతా ఆయన చెప్పిన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి ఎన్ని చెప్పినాడు, ఎన్ని ఇచ్చినాడు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కదా. అవి చూసుకొనే ఈరోజు ప్రజలందరూ మూకుమ్మడిగా ఎక్కడికక్కడ చంద్రబాబు నాయుడు మోసగాడు అనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు అనుకునే పరిస్థితికి వచ్చింది.
సార్, నేను అడిగిన దాన్ని సూటిగా చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాడికి ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఇప్పుడు పోతున్నారు, అధికారంలో ఉన్నప్పుడు సరిగా ఇంటర్వ్యూలు కూడా ఇయ్యలేదు అని అన్నారు.
అప్పుడు కూడా పోతున్నారండి, ఎవరు ఏమి ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వకుండా ఏం పోలేదు. అది ఏదో ఊరికనే బ్యాడ్ అంటే దేనికైనా కుక్కను చంపాలంటే దానికి పిచ్చి అని చెప్పేసి చెప్పటము, దాన్ని నలుగురు పట్టుకొని కొట్టడం, ఆ సిస్టంలో ఇది టీడీపీ వాళ్ళు అది లేపినారు. కానీ యాక్చువల్గా మాత్రం అటువంటిది ఏమాత్రం జరగల.
అంటే మీరు పోయినప్పుడు మీకు ఇంటర్వ్యూలు దొరికినాయా? మీరు విరివిగా మాట్లాడారా, ఫ్రీగా మాట్లాడారా?
నేను ఫ్రీగా నన్ను అనౌన్స్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ 10 మంత్స్లో నేను కనీసం 6-7 టైమ్స్ పోయాను. 6-7 టైమ్స్ ఆయనతోటి కనీసం ఒక 5-10 నిమిషాలు మాట్లాడేసి ప్రతిసారి హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. నేను ఆయనకు కావాల్సిన పద్ధతిలో ఇన్ఫర్మేషన్ కూడా కొంత ఇచ్చినాను. ఆ విధంగానే ఉంది. కానీ ఇవన్నీ మీరు చెప్పేటివన్నీ మీరు అడిగే మాటలు దాంట్లో ఏమాత్రం నిజం లేదు.
రాబోయే రోజుల్లో మీరు కాన్స్టిట్యున్సీ కోసం ఏం చేయబోతున్నారు? మీ పార్టీని బలోపేతానికి మీ కాడ ఉన్న యాక్షన్ ప్లాన్ ఉంది?
నేను నా కంపెనీ తరఫున ఒక ట్రస్ట్ ఫామ్ చేయబోతున్నా. ట్రస్ట్ ఫామ్ చేసి ప్రజలకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన పాయింట్స్ ఏమన్నా ఉంటే అవి ఖచ్చితంగా నేను ట్యాకిల్ చేస్తాము. నేను మెయిన్ అనుకున్నది ఏంటంటే ఆరోగ్యరీత్యా ఇబ్బందుల్లో ఉండే వాళ్ళకు అటువంటి సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఒక ట్రస్ట్ ఫార్మ్ చేయబోతున్నాను. ఖచ్చితంగా నేను ప్రజలకి అందరికీ ఉపయోగపడేటట్టే నేను ప్లాన్ చేసుకుంటాను.
నిన్న జరిగిన యువత పోరు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా జరిగిందని భావిస్తున్నారు?
చాలా సూపర్గా జరిగింది. మన నెల్లూరులోనే బ్రహ్మాండంగా జరిగింది. మొత్తం మీద స్టేట్ మొత్తం మీద కూడా చాలా బాగా జరిగింది. అంటే ప్రజలు చాలా నిరుత్సాహంలో ఉన్నారు. ఆ నిరుత్సాహంతో ఇది ఈ విధంగా జరుగుతుందని బహుశా ఏ లీడర్ కూడా ఊహించుండరు.
ఎక్స్పెక్ట్ చేయాలి. అవును అవును. కొన్ని కాలేజీల దగ్గర స్పెషల్ బ్రాంచ్ వాళ్ళని కూడా పెట్టారంట. ఈ కాలేజీ నుంచి ఎవరెవరు పోతున్నారు, ఈ కాలేజీ నుంచి ఎవరు పోతారు ఎంక్వైరీ చేయమని.
ఎవరు ఎన్ని పోయినారండి వాళ్ళకి న్యాయమే జరగలా. న్యాయమే జరగనప్పుడు వాళ్ళని కట్టేసినా వాళ్ళు నిలబడరు. మన వాళ్ళ తరఫున మనం ఇది ధర్నా అనేది జరిగింది. అటువంటప్పుడు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి అటెండ్ అవుతారు, మనకు న్యాయం జరగబోతుంది అనే ఉద్దేశంతో వస్తారు. కానీ ఏదో వాళ్ళు ఎవరినో పెట్టినారు మనం పోకూడదు అనే పద్ధతిలో ఎవరు అనుకోలే, ఎవరు పాటికోళ్ళు వచ్చేసారు.
అంటే సూపర్ సక్సెస్ అయిందంటారు.
Super success.
దీన్ని బట్టి ఎలాంటి ఇండికేషన్ రాబోతుంది గవర్నమెంట్ మీద?
అదే ఇప్పుడే ఎలక్షన్లు కానీ పెట్టినా చాలు, 175కు 175 రెడీగా ఉన్నాయి. అటువంటి అంటే నేను నిన్న ఆ మీటింగ్లో కూడా చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు మార్కాపురంలో మొన్న మార్కాపురం మీటింగ్కి వచ్చారు, ఓ ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలో డ్వాక్రా మహిళలు అంతా లేడీసే వచ్చున్నారు. ఆయన కొన్ని మాట మిమ్మల్ని అందరినీ కోటీశ్వరుని చేస్తా కోటీశ్వరుని చేస్తాను అంటున్నాడు, అంటూ ఆయన నవ్వుకుంటున్నాడు. అంటే అంటే నేను చెప్పేది ఇంత అబద్ధం చెప్తున్నాను, అయినా వాళ్ళు నమ్ముతారు అనే పద్ధతిలో అనుకుంటున్నారు. నేను అబద్ధాలు చెప్పినా కూడా వాళ్ళు మర్చిపోతున్నారు, కానీ నా తప్పేమి లేదు, నేను చెప్పుకోవాల్సినవి నేను చెప్పుకుంటున్నాను, నాకు ఓట్లు వేస్తున్నారు అనే పద్ధతిలో చెప్పుకుంటున్నాడు.
ఈ అబద్ధాలు చాలా కాలం నమ్ముతారంటారా?
నమ్ముతారంటే అండి, ఇప్పుడు అతను ఈయన ఒక్క అబ్బాయికే 15,000 ఇచ్చేదానికే కష్టపడుతున్నాడు. ఆయన నలుగురికి ఇస్తానన్నాడు. 4 పదిహేనులు 60, 60,000 వస్తుండది అంటే అబ్బా ఏమో మారిండేమో వస్తుందేమో అనే ఆశతోటి ప్రతి ఒక్కళ్ళు ఆ ఆశతోటి వేసిన వాళ్ళే కానీ ఆయన మీద నమ్మకంతో వేసిన వాళ్ళు మాత్రం కాదు.
కోట్లే. రేపు 2029లో మీరు పోటీలో ఉండబోతున్నారా, అభినయ్ రెడ్డి పోటీలో ఉండబోతున్నాడు?
నేనే ఉంటాను. మా అబ్బాయి నెక్స్ట్ ఫ్యూచరు ఆయనకు ఉండాలా కాబట్టి ఆ పద్ధతిలో ఆయన వచ్చి గట్టిగా కష్టపడి చేస్తుంటాడు. ఖచ్చితంగా ఆయన నెక్స్ట్ నా తర్వాత ఆయనకే ఉంటుంది.
గత ఎన్నికల్లో కూడా అభినయ్ రెడ్డి మీకన్నా ఎక్కువ కష్టపడ్డాడు. మీ తర్వాత మీ వారసుడుగా అభినయ్ రెడ్డిని రంగంలో దించుతారు.
మీకు జయరాజు గారు ఇంకొక విషయం చెప్తాను. నెల్లూరు డిస్ట్రిక్ట్లో మాలాగా కాన్స్టిట్యున్సీనే కనిపెట్టుకొని మా బ్రదరు రాజమోహన్ రెడ్డి గారు 83లో రాజకీయాల్లోకి రావడం జరిగింది. 83 అంటే ఆల్మోస్ట్ 45 ఇయర్స్ అవుతుంది. ఈ 45 ఇయర్స్ నుంచి మేము ఉదయగిరి కాన్స్టిట్యున్సీనే కనిపెట్టుకొని ఉన్నాం. ఆ విధంగా ఒకే కాన్స్టిట్యున్సీని కనిపెట్టుకున్న లీడరు మన జిల్లాలో ఎవరూ లేరు. ఒక్క కాన్స్టిట్యున్సీని కనిపెట్టుకొని ఉండేవాళ్ళం ఒక్క మేకపాటి ఫ్యామిలీ.
దానివల్ల ఏమన్నా మీకు ఇబ్బంది జరుగుతుందే?
మాకు ఇబ్బంది ఎట్లండి, మేము కాన్స్టిట్యున్సీలోనే ఉంటున్నాము, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నాము. ఏ టైంలో వచ్చినా కూడా ప్రతి ఒక్కళ్ళకి మేము అందుబాటులో ఉండి వాళ్ళ పనులు చేసి పెడుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఇష్టపడతారు. అయితే నిన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు చెప్పిన మేనిఫెస్టో మా మెజారిటీ కూడా చాలా నేరో మెజారిటీలో మేము ఓడిపోయినాం.
అంటే జిల్లాలో మాది తక్కువ మెజారిటీ. అయితే ఆయన చెప్పిన పథకాలు, అబ్బా ఇంత ఇటువంటి పథకాలని మనం ఈయనైతేనే మనకి ఇవ్వగలడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేరేమో అనే పద్ధతిలోనే వేశారు. కాన్స్టిట్యున్సీ వైజ్ మాకుండే పేరు, మాకు ఆత్మకూరు కానీ ఉదయగిరి కానీ ప్రజలు ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని అభిమానిస్తారు.
ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్న కాకర్ల సురేష్ ఇక్కడ ఉండడు, ఉదయగిరి నుంచి అమెరికాకు పంపించేస్తానని మీరు అన్నారు. కానీ అతను ఇక్కడే ఉన్నాడా, అమెరికాలో ఉన్నాడు?
అది మీకు కూడా తెలుసు. ఆయన ఫ్యామిలీ ఉండేది అమెరికాలో. అమెరికాలో ఫ్యామిలీ ఉండే మనిషి ఇక్కడ ఎందుకుంటాడండి? ఆయన అదృష్టం కొంది, మా బ్యాడ్ కొంది, మేము ఓడిపోయినాం. కానీ ఆయనే కానీ ఓడిపోయి ఉంటే అయిపోయిన తెల్లవారే అమెరికాకి చెక్కేసి ఉండేవాడు. అయినా కూడా ఇప్పుడు అతనేమి పర్మనెంట్గా ఇక్కడ ఉండటం లే మాలాగా. మేము మాత్రం కాన్స్టిట్యున్సీని కనిపెట్టుకునే ఉన్నాం. అతను నెలకు ఎంతో మరి ఏ సిస్టంలో పోతున్నాడో ఎప్పుడు అడిగినా కూడా ఇక్కడ లేడు, అమెరికా పోయినారనే పద్ధతిలో చెప్తున్నారు. Kakarla Suresh green card holder. Green card holder ఎవరైనా సరే ఇండియాలో ఉండాలా అనుకుంటే అక్కడ సిటిజన్షిప్ పోతుంది. కాబట్టి ఆయన ఖచ్చితంగా ఇక్కడ కంటే ఎక్కువ రోజులు అమెరికాలోనే ఉండాలి. లేదు నేను ఎమ్మెల్యే అయినానని ఎడగాని ఉన్నాడంటే ఆ గ్రీన్ కార్డు, ఆ సిటిజన్షిప్ పోతుంది. కాబట్టి ఇక్కడ అమెరికాను ఆ సిస్టమ్ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, కాకర్ల సురేష్ గారు ఇక్కడ ఉండరు, ఆయన మొత్తం అమెరికాలోనే ఉండాలా అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇప్పుడు మనం అదేమి సపరేట్గా చెప్పబడలేదు, ఖచ్చితంగా ఆయన అమెరికా వాసి.
ఇది ఈనాటి ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్కారం సార్, thank you.